ఆయన ఎంత జ్ఞాని అంటే ఆయనకు సొంత బిజినెస్ ఉంది, ఎంఎన్సి కంపెనీ ఓనర్ దానికి. చాలా నన్ను ఈ లైట్ పోయింది. చాలా ప్రాంతాల్లో, విదేశాల్లో కూడా ఆయన కంపెనీస్ ఉన్నాయి. ఆ కంపెనీలో పనిచేసే వాళ్ళ గురించి నేను విన్నాను. గేట్ కీపర్ కూడా, గేట్ కీపర్ ఉంటాడు కదా, ఆయన మధ్యాహ్నం భోజనాల సమయంలో అందరూ ఒకటే టేబుల్ దగ్గర కూర్చొని తినాలి. చప్పట్లు కొట్టండి. ఎస్, అంటే అంత అద్భుతమైన విలువలు కలిగిన వ్యక్తి, దేవుని ప్రేమ విలువలు కలిగిన వ్యక్తి. గేట్ కీపర్, స్వీపర్, లోపల ఎవరైనా పనిచేసే వాళ్ళు ఉంటే లంచ్ టైంలో వాళ్ళ పనులు వేరే ఉండొచ్చు, కానీ మనమంతా దేవుని స్వారూప్యంలో సృష్టించబడ్డాము, మనం ఒకటే అన్న ఆ ఎథిక్స్ కలిగినటువంటి వ్యక్తి అండి. మేము పోయినప్పుడు చాలా సంవత్సరాల కిందట ఆ ఇంట్లో చాలా మంది అమ్మాయిలు ఉన్నారు. అప్పుడు ఒకటే పాప, రెండో పాప లేదు. ఏంది ఇంతమంది అమ్మాయిలు ఉన్నారంటే, అన్నా నా రక్తాన్ని పంచుకు పుట్టిన పాప ఒకటే, కానీ యేసు రక్తమందు నాకు దేవుడు ఇచ్చినటువంటి పిల్లలు వీళ్ళని, వాళ్ళని దత్తత తీసుకున్నాడండి ఆయన. దత్తత తీసుకొని వాళ్ళని పెంచి పెద్ద చేసి ఉద్యోగస్తులు చేసి వారి పెళ్లిళ్ళు చేసి వాళ్ళు సెటిల్ అయ్యేలా చేశాడు. అంత అద్భుతమైన దైవజనుడు. కొన్ని గ్రామాలను దత్తత తీసుకున్నాడు. ఎక్కడైతే కరెంట్ లేదో, పవర్ లేదో అక్కడ దత్తత తీసుకొని సోలార్ ఎలక్ట్రిసిటీని ఆ గ్రామాల్లో వచ్చేలా ప్రయాసపడినటువంటి వ్యక్తి దైవజనుడు పగడాల ప్రవీణ్ గారు.